నమస్కారం అండి. నేను క్యారెట్ తాలింపు చేయాలనుకుంటున్నాను. దానికి కావలసిన పదార్థాలు: క్యారెట్ ఒక కాలు కేజీ, ఆయిలు, ఆవాలు, ఉద్దిపప్పు, కరివేపాకు, శనగ్గింజల పొడి, తెల్లగడ్డ అండి. ఈ తెల్ల తెల్లగడ్డ కచ్చాపచ్చాకు దంచుకోవాలి. పప్పుల పొడి నేను ఒకసారి వీడియో పెడతానండి. శనగ్గింజలు, ఎండుమిర్చి వేయించుకొని పొడి కొట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని తాట తీసి ఉడకబెట్టుకుందామండి. సన్నగా తరుక్కొనేసి చూడండి, మాదిరిగా తాట గీకేయాల. చూడండి, వాటర్ తీసుకున్నాను. ఇవి తరుక్కునేద్దామండి ఈ మాదిరిగా. చూడండి, ఈ సైజు తరుక్కుంటే చాలు. ఇట్లా తరిగేసి వేడి నీళ్ళు పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. చూడండి, అన్నీ తరుక్కున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద నీళ్ళు, స్టవ్ వెలిగించి పెనం పెట్టుకునేసి నీళ్ళు పోసుకుందామండి. చూడండి, స్టవ్ వెలిగించాను, నీళ్ళు మ మసులుతా ఉంది. క్యారెట్ తరుక్కునే లోపల నీళ్ళు ఉడక మసులుతాయి అనేసి పెట్టేశానండి. ఉప్పు వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసాను. మనకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. క్యారెట్ వేద్దాము. ఇది ఒక మంట ఉడికితే సరిపోతుందండి, తొందరగా ఉడుకుతుంది. ఇవి ఉడకనిద్దామండి ఒక రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు. క్యారెట్ నీళ్ళొంచి పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు పెనం పెట్టుకునేద్దామండి. చూడండి, స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. రెండు స్పూన్లు చాలండి, తాలింపుకి ఏమి ఎక్కువ పట్టదు, రెండు స్పూన్లు చాలు. ఆయిల్ కాగనిద్దాము. చూడండి, ఆయిల్ కాగింది కదా. ఆవాలు, ఉద్దిపప్పు అండి, కరివేపాకు వేగనిద్దాము. చూడండి, వేగిపోయాయి క్యారెట్. కానీ ఇది రెండు మూడు రకాలు చేసుకోవచ్చండి క్యారెట్ కూడా. నేను ఈ మాదిరిగా చేస్తే అన్నంలోకి తినొచ్చు అనేసి చేస్తాను. అన్నంలోకి నంచుకునేదానికి బాగుంటుంది టేస్ట్గా. ఇంకొకటి చపాతీకి చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను అవి కూడా చూపెడతాను ఒకసారి వీడియో, చపాతీలలో చేసుకునేది కూడా. చూడండి, ఈ మాదిరిగా వాటర్ అంతా లాగేసింది కదా. ఇప్పుడు మనం తెల్లగడ్డ తెల్లగడ్డ పప్పుల పొడి వేసుకొని కలబెట్టుకునేద్దామండి.
అంతే అండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.